మానవత్వానికి మతం అడ్డు కాదని నిరూపించాడు Jagityal కు చెందిన సిరాజుద్దీన్ మన్సూర్. తన సొంత పని మీద కరీంనగర్ వెళ్లి వచ్చే దారిలో శనివారం మల్యాల మండలం కొండగట్టు అంజన్న పెద్ద జయంతి సందర్భంగా వందలాది మంది అంజన్న భక్తులు పాదాచారులుగా ఎండవేడిమి లెక్క చేయకుండా కొండగట్టుకు నడకదారి వస్తుండగా వారి ఇబ్బందులు గుర్తించిన సిరాజుద్దీన్ గంగాధర క్రాస్ రోడ్ నుండి కొండగట్టు వరకు పాదయాత్రగా వస్తున్న హనుమాన్ దీక్ష పరులకు వాటర్ బాటిళ్లు, మజ్జిగ ప్యాకెట్లు సరఫరా చేసి తన యొక్క ఔదార్యాన్ని చాటుకుని మానవత్వానికి మతంతో పని లేదని నిరూపించాడు. మతం ఏదైనా సర్వజన హితమే కావాలన్న పెద్దల మాట యథార్థం చేశాడు మన్సూర్. మన్సూర్ తో పాటు ఆయన మిత్రులు గౌస్, అమాన్ మోటార్స్, నయీం భాయ్, మజీద్ పాల్గొని ఇతోధికంగా మన్సూర్ భాయ్ తో సేవలో పాల్గొన్నారు.
అట్లా పెట్టుకో అమ్మినా పైసలు వస్తావు, ఇట్లా ఇచ్చినా పైసలు ఇస్తారు. సామీలు, ఓ సామీలు, ఎట్లండి? యా, లాయా, అదే లాయా. नहीं भाई, नहीं भाई, इधर आओ.